నా ప్రాణమా నా సర్వమా ఆయన చేసిన మేళ్ళన్ మరువకు మరువకుమా, మేళ్ళన్ మరువకు మరువకుమా, నా ఆశ్చర్యకరుడా, నా ఆలోచనాకర్త, నా ఎత్తైన శైలము, నా సకల సర్వము, అందులకై యెహోవాను స్తుతి గానము చేసేదను. పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగలకుండా నాయన మమ్మల్ని, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, భూమి మీద సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని, సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని, రాజుల్ని, అధికారుల్ని ప్రభా తండ్రి నాయన, వారి కుటుంబాన్ని నాయన నువ్వు జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు. యేసయ్యా, నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని ప్రభా నీ వాక్కు బట్టి నాయన నీకు స్తోత్రాలు. చూడుము, నా చేతుల్లో నిన్ను చెక్కుని ఉన్నాను, నేను నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని ప్రభా తండ్రి నాయన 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 ప్రభా తండ్రి నీ వాక్కు బట్టి ప్రభా తండ్రి the word was God అని ప్రభా యోహాను సువార్తలో రాయబడి ఉన్నది ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మా బిడ్డల ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన, people they have gone on different works ప్రభా, they have gone for work place, college, universities, business and in journeys ప్రభా. అందరికీ నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత, నీ కృప అనుగ్రహించావని ప్రభా నీ నామంలో నమ్మి ప్రభా నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా తండ్రి. ఎవరైనా అనుకోలేని ప్రభా కష్ కష్టమైన క్లిష్టమైన పరిస్థితుల్లో చిక్కుని ఉంటే నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభా వారి గమ్యానికి క్షేమంగా ప్రభా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రభా తండ్రి నాయన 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 నీవే మాకు ఆశ్రయము ప్రభా. కొండల తట్టు మా కన్నులెత్తుచున్నాం ప్రభా, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చినది? భూమి ఆకాశంలో కలుగు చేసిన యెహోవా వలననే అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన నీకు స్తోత్రాలు. మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు ఆయనే నాకు ఆశ్రయము, నా కొండ కోట, నా ఆపత్కాలంలో నమ్ముకోదగ్గ సహాయకుడని ప్రభా నీ వాక్కు బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని క్షేమంగా ప్రభా గృహాల్లో చేర్చే ప్రభా తండ్రి నాయన. చాలామంది హౌస్ వైఫ్స్ ప్రభా ఇంటిలో వాళ్ళ క్షేమాన్ని అనుగ్రహించే ప్రభా తండ్రి. ఇంటిలో ఉన్న ప్రభా యేసయ్యా because of this intense heat and soaring temperatures ప్రభా సన్ స్ట్రోక్ కొట్టచ్చు కానీ ఏమీ అవ్వలేదు ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా. నువ్వు నీ కనికరాన్ని బట్టి, నీ కృపను బట్టి నాయన నీకు వందనాలు. ఎవరు బాధ వాళ్ళకే తెలుసు ప్రభా తండ్రి నాయన. ఒకవేళ హెడేక్ అయినా ప్రభా అది సో టెరబుల్ ప్రభా నాయన నీకు స్తోత్రాలు యేసయ్యా. మంచి యేసయ్య ప్రభా భూమి మీద మమ్మల్ని ప్రభా నీతో సహవాసము చేయడానికి ప్రభా తండ్రి పరిశుద్ధమైన దేవుడు ప్రభా యావే ప్రభా తండ్రి నాయన.
నాయన, the one who exist ప్రభా, the one who causes everything to come to pass ప్రభా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా, you are a creator, maker ప్రభా తండ్రి, మర్సిఫుల్ గాడ్ ప్రభా తండ్రి నాయన, the prince of piece ప్రభా నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులని ప్రభా నీ వాక్కు బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. నాయన నీకు వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. భూమి మీద మాకు ఆయుష్ ఆరోగ్య ఆయుష్ ఉంటుండగానే ప్రభా మేము నిన్ను వెతకగలము ప్రభా, నీ మార్గంలో ప్రభా తండ్రి నడవగలము. Lord, I thank you Jesus. Hallelujah, hallelujah Jesus. రబా షికరియర బోషాన్ రిమానా సికే లికా షికరియర బోషి రిహానా సికే ఇందా రిహాతో సికరియర బోషి. Lord, I thank you Father ప్రభా. భూమి మీద సార్వత్రిక సంఘాన్ని యేసయ్య, మా సంఘాల్ని ప్రభా, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, సకల పరిశుద్ధుల్ని ప్రభా నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనిచున్నాం ప్రభా. ఎవరెవరిని ఏ ఏ పర్పస్తో ప్రభా రక్షించావో ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ప్రభా, let your will be accomplished ప్రభా. I humbly ask of you ప్రభా తండ్రి నాయన. యేసయ్య ప్రభా తండ్రి, ఎందుకంటే your word clearly says, whoever calls me Lord, Lord will not enter the kingdom of heaven, but he who does the will of my Father in heaven అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా యేసయ్య ప్రభా తండ్రి, please reveal your will to us ప్రభా. Give us the grace ప్రభా తండ్రి నాయన, that we may ask you ప్రభా, that we may seek of you ప్రభా తండ్రి, what is your will in our lives ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. Lord, I thank you ప్రభా తండ్రి నాయన. ఈ దీపము వెలిగి ఉంటుండగానే ప్రభా తండ్రి నాయన నీ నామంలో ప్రార్థన చేయగలము, అబ్బా తండ్రి అని మొరపెట్టగలము ప్రభా తండ్రి. నీకు స్తోత్రాలు యేసయ్య ప్రభా. నీ రక్తంతో కడుగుబడిన సంఘాన్ని ప్రభా తండ్రి, మమ్మల్ని యేసయ్య, మా బిడ్డల్ని, మా కుటుంబాన్ని ప్రభా, ప్రతి ఒక్క పాపం నుంచి, లోకం నుంచి, శాపం నుంచి ప్రభా, దుష్టుని యొక్క కాడి నుంచి ప్రభా, ప్రతి విధమైన అపవిత్ర ఆత్మల నుంచి ప్రభా తండ్రి నాయన విడిపించమని ప్రభా తండ్రి నాయన. నీకు లోబడి ప్రభా తండ్రి, నీ కాడి మా మీద ప్రభా మేము మోసుకొని ప్రభా యేసయ్యతో ప్రభా మేము సంతోషంగా నడవడానికి ప్రభా తండ్రి, నువ్వు ఎప్పుడూ ప్రభా తిట్టని దేవుడు ప్రభా, కసరని దేవుడు ప్రభా, కోపగించుకొని దేవుడు ప్రభా తండ్రి. నన్ను ఎప్పుడూ కోపగించుకోలేదు, తోలనాడలేదు ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్య. రెవల్యూషన్ టూ ఫైవ్లో నాయన, టూ ఫోర్ అండ్ ఫైవ్లో నీవు అంటున్నావు, but I have one thing against you, that you have abandoned your first love అని ప్రభా తండ్రి నాయన. Do the works, repent and do the works that you used to do at the beginning, or else I'll come to you and remove the lampstand from its place unless you repent అని ప్రభా నాయన. అండ్ ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా తండ్రి, whenever I say of this scripture or think about it ప్రభా తండ్రి నాయన, I regret very much and I repent a lot ప్రభా తండ్రి. But turning away from sin is repentance ప్రభా తండ్రి నాయన. నాయన నీ కృపలో ప్రభా సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము నిష్కలంకంగా ఏ మచ్చ డాగు ముడత లేకుండా ప్రభా తండ్రి నాయన నాయన.
యేసయ్యా, ఈ జీవితంలో నాయన నీ కొరకు లోకంలో సాక్షులుగా శిష్యులుగా మేము జీవించడానికి సహాయము దయచేయమని వేడుకుంటున్నాను. Lord, I thank you Jesus. Hallelujah. రిబా బాబా రాశాంతి. Lord, I thank you Master. ప్రభా తండ్రి నాయన, నీ సేవకుల్ని, సేవకుల కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని నాయన, నీ దాసుల మీద ప్రభా తండ్రి నీ బలమైన ఆత్మ అభిషేకము ప్రభా ఏసియా నాయన నీ చిత్తానుసారంగా దిగి వచ్చును గాకని పలుకుతున్న ఏసియా ప్రభా తండ్రి నాయన, నీ ఆత్మను కలిగి ఆత్మ అభిషేకముతో పరిశుద్ధతతో లోకాన్ని పెంటగా ఎంచుకొని సమస్త కార్య శరీర కార్యాలు చంపివేసి ప్రభా వాళ్ళు గురి యొద్దకే ప్రభా తండ్రి నాయన వారు వెళ్ళి ప్రభా సంఘాన్ని ప్రభా తండ్రి నాయన ఏసయ్య మా నీ మార్గంలో ప్రభా తండ్రి, నీ ఇరుకు మార్గంలో ప్రభా వాక్యానుసారంగా ప్రభా నాయన వాళ్ళు నడిపించడానికి ప్రభా అందరినీ ఆయుక్తపరచమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. ఏసయ్య ప్రపంచ వ్యాప్తంగా ప్రభా తండ్రి నాయన ఎన్ని నాయన నీ నామంలో పరిచర్యలు ఉన్నాయో, ఎంతమంది నీ దాసులు దాసురాండ్లు ఉన్నారో ప్రభా తండ్రి నాయన, వాళ్ళు ఏ బాధతో, ఏ వేదనతో, ఏ కష్టంతో వాళ్ళ కుటుంబంలో ప్రభా కృంగిపోతున్నారో, నలిగిపోతున్నారో ప్రభా తండ్రి నాయన నాయన ప్రభా తండ్రి నాయన నాయన ఈ పరిచర్యకి ప్రభా తండ్రి నువ్వు సీఈఓ ప్రభా, the chief executive officer. ఎవరిని ప్రభా నువ్వు పస్తులతో కానీ బాధతో కానీ లేమితో కానీ ఉంచవని ప్రభా తండ్రి నాయన. That is my confidence and that is my experience ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. నువ్వు కఠినాత్ముడు కాదు ప్రభా. You are a merciful God ప్రభా నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మేము నీలో అంటు కట్టబడి ప్రభా తండ్రి నాయన వాక్యానుసారంగా ప్రభా మేము జీవించాలే కానీ ప్రభా తండ్రి నాయన మేము నీలో ఉండాలే కానీ ప్రభా నాయన, నీలో ఉన్న శ్రేష్టమైనదంతా ప్రభా తండ్రి నాయన దాంతో ప్రభా మేము మంచి ఫలాలు ఫలిస్తాము ప్రభా. యేసయ్యా ప్రభా తండ్రి, to abide means in agriculture if the roots are you, Prabha, if the roots are you, if the true vine is you, Prabha తండ్రి, and I being the branch, and if I abide in you, Prabha, I can bear much fruit, Lord. యేసయ్యా నాయన నీకు స్తోత్రాలు. యేసయ్యా ప్రభా సంఘం అంతా, ప్రపంచంలో సార్వత్రిక సంఘం అంతా ప్రభా నీలో నిలిచి ఉండి నీలో అంటూ కట్టబడి ఉండే కృపా భాగ్యము ప్రభా తండ్రి నాయన సంఘానికి ప్రభా నాయన నీ కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. నువ్వు పరిశుద్ధమైన దేవుడు ప్రభా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ వద్దకు వచ్చి వాడిని ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాదు ప్రభా నాయన. నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాను ప్రభా. ప్రపంచం అంతా ప్రభా స్ట్రేంజ్ థింగ్స్ are happening ప్రభా తండ్రి. The things which we haven't thought or we haven't seen before ప్రభా తండ్రి are happening. Why is it happening? We do not know, but you are our creator and maker ప్రభా తండ్రి నాయన. యేసయ్యా భూమి మీద అతిశయించువాడు కృప చూపుచున్న యెహోవాను బట్టి ఇట్టి వాటిలో నేను ఆనందించు దేవుడు నన్ను ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా యేసయ్య, మాకు, మా బిడ్డలకి, మా కుటుంబాలకి నాయన, మా సంఘానికి నాయన నువ్వు క్షేమాన్ని అనుగ్రహించే ప్రభా. దుబాయ్ని జ్ఞాపకం చేసుకోండి. అక్కడ పరిస్థితులు అల్లకల్లోలంగా ఉంటుండగా ప్రభా, అక్కడ జనులు ప్రభా తండ్రి చాలా ఇబ్బందులు బాధపడుతుండగా ప్రభా, వారు ప్రతి ఒక్క పాపము, దోషము, అపరాధము, శాపము దయతో మన్నించి, క్షమించి, వాళ్ళు విడిపించి, రక్షించి ప్రభా నాయన, let them come back to normal life according to your grace and your mercy, ప్రభా తండ్రి నాయన నాయన as they are being visited by you, నాయన, as they, ప్రభా తండ్రి నాయన, believe in the heart and confess with their mouth, ప్రభా నాయన, నీకు వందనాలు. Yes, yeah, we uphold even China in thy presence, ప్రభా తండ్రి నాయన నాయన we could we could hear of the news, ప్రభా తండ్రి నాయన నాయన that uh, China is being wiped away, ప్రభా, and it is being much flooded, ప్రభా. నీ కృపలో ప్రభా చైనాని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. Yes, yeah, yes, yeah, because of the skyscrapers, ప్రభా తండ్రి నాయన, the earth beneath, ప్రభా తండ్రి, is sinking అని ప్రభా తండ్రి we could hear of the news, ప్రభా నాయన. నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభా తండ్రి నాయన. సృష్టి ప్రభా తండ్రి నాయన ఎలాగ ఉండాలో, how the ecosystem has to be maintained, ప్రభా తండ్రి, అది అలాగే ఉండాలి ప్రభా తండ్రి నాయన. మేము సృష్టికి ప్రతి సృష్టి చేయకుండా మా జ్ఞానాన్ని ప్రభా తండ్రి నాయన ప్రదర్శించకుండా ఉండడానికి కృపని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. వి అప్హోల్డ్ ప్రభా ఇజ్రాయేల్ అండ్ ఇరాన్ ప్రభా తండ్రి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ ప్రెసిడెంట్స్ని ప్రభా తండ్రి దర్శించమని వేడుకుంటున్నాం ప్రభా. కామన్ మ్యాన్ ప్రభా are being the ultimate sufferers ప్రభా, ఈవెన్ the army personnel ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన, యేసయ్యా సిన్స్ ప్రభా తండ్రి నాయన నాయన లాంగ్ టైం ప్రభా తండ్రి నాయన, Yes, the war conditions are there, ప్రభా తండ్రి నాయన. Please visit West Asia by your grace and your mercy, ప్రభా. Lord, we pray for the peace of Jerusalem. Those who pray for your peace will prosper అని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా నీ కృపలో ప్రభా ఇశ్రాయేల్ని జ్ఞాపకం చేసుకోండి. యేసయ్యా ప్రభా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. How you visit them, ప్రభా తండ్రి, how the war will come to a standstill, ప్రభా తండ్రి, you alone know. You have the plan and you have the strategy, ప్రభా. యేసయ్యా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. ఈ రష్యా యూక్రెయిన్ కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి, తన కోపమే తన శత్రువు ప్రభా తండ్రి నాయన నాయన చాలా మంది మమ్మీకి పిల్లలు లేక, పిల్లలకి మమ్మీ లేక ప్రభా తండ్రి నాయన, వైఫ్కి హస్బెండ్ లేక ప్రభా తండ్రి నాయన, యేసయ్యా ప్రభా చెట్టుకొకరు పుట్టుకొకరు ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా ప్రభా చల్లా చెదరైపోయి దానికి ముందు ప్రభా మాకు కరోనా వచ్చి ప్రభా it went into global lockdown ప్రభా. అప్పుడు కూడా చాలా మంది చనిపోయారు ప్రభా తండ్రి. మమ్మల్ని క్షమించు ప్రభా. మా ప్రతి ఒక్క అపరాధము దోషము భూమి మీద మా సమస్త మానవ కోటి ప్రభా మేము చేసిన దోషాలు పాపాలు నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన కప్పుకొనుకు ఒప్పుకొనుచున్నాం ప్రభా. ఎవరు పాపాలు క్షమింపబడాలని నీ చిత్తమై ఉందరో, ఎవరు రక్షింపబడాలని నీ చిత్తం. I uphold every flesh in thy presence ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు యేసయ్యా. భూమి మీద మేము మనిషి అయితే ప్రభా, భూమి మీద మనిషి మనుగడకి నీవు కావాలి ప్రభా. నీవు లేని జీవితము ప్రభా తండ్రి నాయన జీవమే ఉండదు ప్రభా, సంతోషమే ఉండదు ప్రభా. నీ కృపలో ప్రభా తండ్రి నాయన భూమండలాన్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Lord, I thank you Jesus. Hallelujah. యేసయ్యా ప్రభా తండ్రి నాయన నన్ను క్షమించి ప్రభా, నా మొదటి ప్రేమ, నా మొదటి క్రియ ప్రభా తండ్రి నాయన వదిలిపెట్టింది నాయన, మరలా నీవు నాకు అనుగ్రహించమని వేడుకుంటున్నా యేసయ్యా. నాకు ఆయుష్ ఉంటగా ఉంటుండగానే ప్రభా నేను అడుగుతాను ప్రభా, మన్న అయిపోయిన తర్వాత నేను అడగ అడగలేను ప్రభా తండ్రి నాయన. ఇదివరకు ఎంత ఆశతో, ఆసక్తితో, పరిశుద్ధతతో నాయన నీ నామంలో ప్రభా, ఉపవాసంతో ప్రభా, యేసయ్యా కన్నీటితో ప్రభా తండ్రి ప్రార్థన చేసుకున్నాను, వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాను, ఆరాధన చేసుకున్నాను. అంతకంటే రెట్టింపు ప్రభా సంతోషంతో, ఆత్మాభిషేకంతో, ఆత్మ నడిపింపుతో, ఆత్మానుసారమైన మనస్సు కలిగి ప్రభా తండ్రి నాయన నాకు అనుగ్రహించమని నా స్థితిలో ఎవరైనా ఉండి ప్రభా అంగలారుస్తూ విలపిస్తూ రోధిస్తుంటే అటు వారికి కూడా ప్రభా తండ్రి మొదటి ప్రేమ, మొదటి క్రియ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. ఏసియా హాస్పిటల్స్లో ఉన్న వారిని, ఐసీయూలో ఉన్న వారిని ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా ప్రభా. హార్ట్ పేషెంట్స్ నాయన, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్తో ప్రభా తండ్రి నాయన, లంగ్ క్యాన్సర్స్తో నాయన, లివర్ ప్రాబ్లమ్స్తో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో ప్రభా, నర్వస్ ప్రాబ్లమ్స్తో, ఆర్థరైటిస్తో ప్రభా, బ్రెయిన్ ట్యూమర్స్తో ప్రభా, different kinds of deadly pestilence and క్యాన్సర్స్తో ప్రభా తండ్రి ఉన్నవారు అందరినీ రోధిస్తున్న వారిని, కన్నీటి విడుస్తున్న వారిని ప్రభా, మెడికల్ బిల్స్ పే చేసుకోలేని వారిని ప్రభా తండ్రి నాయన, భర్త లేక భార్య ఒక్కటే ఉండి ప్రభా తండ్రి నాయన యేసయ్యా జబ్బు అయిపోయి ప్రభా నేను ఒక్కదాన్నే ఉన్నానని ఎవరికి మొరపెట్టాలో తెలియక ప్రభా తండ్రి నాయన రోధిస్తున్నారో ప్రభా తండ్రి నాయన యేసయ్యా తల్లిదండ్రులు లేక ఒకవేళ పిల్లలుండి ప్రభా యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన భూమి మీద ఏ మనసుకి మనిషికి ఏ కష్టం ఉన్నా నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. నీ దగ్గరికి రావడానికి మాకు అవకాశం ఇయ్యు ప్రభా, నీ చిత్తాను సారంగా వచ్చిన వాళ్ళం ప్రభా తండ్రి నాయన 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 అంతవరకు మేము సహించడానికి, విశ్వాసము కనపరచడానికి నీ కృపను యేసయ్యా. ఈ ఆత్మీయ జీవితం, ఈ ఆత్మీయ యాత్ర నీతోటే ప్రభా, నీ పరిశుద్ధాత్మ పొందుకొని ఆత్మ నడిపింపుతోటే ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన ఎంతమంది విడోస్ ఉండి ప్రభా వాళ్ళ పిల్లలతో ఒంటరిగా బాధతో బిక్కుతో ప్రభా యేసయ్యా డబ్బు లేక పిల్లల్ని ప్రభా స్కూల్స్ కాలేజెస్లో చదివించలేక, వివాహాలు జరిగించలేక, సేఫ్టీ సెక్యూరిటీ లేక ప్రభా తండ్రి ప్రభా రోధిస్తూ అంగలారుస్తూ ప్రభా ఉన్నారో దుష్టుడు కన్ను వారి మీద పడకుండా ప్రభా వాళ్ళకి క్షేమము, కాపుదల, భద్రత ప్రభా తండ్రి నాయన వాళ్ళ గృహాలకి ప్రభా నీ దేవదూతలు కావాలి. దుష్టుడు ప్రభా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండును గాకని ప్రియసియా నా ప్రార్థన నిశ్చయంగా ఆలకిస్తావు. ఎందుకంటే ప్రభా దిక్కులేని దరిద్రులు ప్రార్థన నిరాకరించక ఆలకించే దేవుడు కదా ప్రభా. Lord, I thank you, Father, if the Son of God sets you free, you're free indeed. And Prabha, Lord, I thank you for your word, Father.
యేసయ్యా, భూమి మీద నీవు నాకు అనుగ్రహించిన రక్షణ బట్టి ప్రభా యేసయ్యా, ఈ ప్రార్థన ప్రభా నా చిన్న ప్రయత్నము ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా, ప్రార్థన చేసుకున్న వారికి ఈ ప్రార్థన అక్కర్లేదు, కానీ ప్రార్థన చేసుకోలేని వారికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా, ప్రార్థన రాని వారికి ప్రభా తండ్రి నాయన ఈ ప్రార్థన ఎలాగైనా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఒక గైడెన్స్ ఇస్తాదని ప్రభా తండ్రి నాయన వారు ఏకీభవిస్తే ప్రభా వాళ్ళు బంధకాలలో, బాధలలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, రుణ బాధల్లో ప్రభా తండ్రి, అనవసరంగా ఇరుక్కున్న కోర్ట్ కేసెస్లో ప్రభా తండ్రి, అనవసరంగా ఇరుక్కున్న కాంట్రాక్ట్స్ ప్రభా తండ్రి, టైంకి కంప్లీట్ చేయలేనివి ప్రభా తండ్రి, మనీ ఇచ్చి ప్రభా రిటర్న్ అవ్వని పరిస్థితి ప్రభా, బిజినెస్ సక్సెస్ అవ్వలేని పరిస్థితి, చాలా ఇన్వెస్ట్మెంట్స్ అయ్యి ప్రభా యేసయ్యా వివాహాలు కాని పరిస్థితులు ప్రభా, జాబ్స్ లేని పరిస్థితులు, గర్భఫలాలు లేని పరిస్థితులు, నీ చిత్తానుసారంగా గర్భఫలాలు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్యా ప్రభా తండ్రి, ఏ ఏ గృహాల్లో చిన్నపిల్లలు చంటి పిల్లలు ఉన్నారో ప్రభా తండ్రి, వాళ్ళు తొందరగా ప్రభా పడుకుని పోతారు ప్రభా తండ్రి నాయన. నీకు వారంటే చాలా ఇష్టం ప్రభా. ఇలాంటి వారిదే దేవుని రాజ్య ప్రభా. మాకు ఆ మనసు ఈ ప్రభా క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని అంటున్నాం ప్రభా. ఒకే జీవితం నీ కొరకు నీలాగా జీవించే కృప భాగ్యము మాకు అనుగ్రహిస్తావని మేము పడుకుంటుండగా మాకు ప్రశాంతమైన నిద్ర దయచేయి. వేకువ జామున ప్రభా ఏ మనిషి చూసినా చూడకపోయినా ప్రభా నువ్వు చూస్తా, నీవు వింటావు ప్రభా తండ్రి నాయన. ఈ మొదటి జామున ప్రభా నీ సన్నిధిలో మా ప్రార్థన సిద్ధం చేసి కాచి వచ్చే కృప అనుగ్రహించమని ఈ భూమి మీద ప్రభా తండ్రి నిండు మనసుతో ప్రభా పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో పూర్ణ బలముతో నిన్ను వెతకడానికి నీ సన్నిధిలో ప్రభా నీ వాక్కు చొప్పున నీ ఆజ్ఞలు గాయకొని నీ సంపూర్ణ పరిపూర్ణ చిత్తంలో ప్రభా మేము నడిచే కృపా భాగ్యము దయచేయమని వేడుకుంటున్నాం యేసయ్య. Even I uphold all the youngsters, Prabha, who are preparing for different exams, Prabha, తండ్రి, either the EAMCET or NEET, Prabha, or I I T, Prabha, తండ్రి, J E E Mains or different kinds of exams, Prabha. Give them your grace, your knowledge, your understanding, I pray, Prabha. Give them good health, Prabha, తండ్రి, నాయన, let them not be distracted by any means. With all the concentration and attention, give them the grace that they may prepare for the exam and let them reach the goal according to your grace and your mercy and వేడుకుంటూ, Lord, I thank you for you listening to our prayer. We ask this prayer in Jesus' precious name, Lord. Amen.